హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethurajuelectronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ యొక్క వాల్ క్లాక్ ఏ విధంగా రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మీరు మొదటిగా గమనించినట్లయితే దీనికి ఈ యొక్క ఫ్రేమ్ ఇప్పుకోవడానికి వెనకాల భాగంలో నట్లు ఇచ్చింటారు అన్నమాట. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, తర్వాత ఇటు సైడ్ భాగాన, ఇటు సైడ్ భాగాన, ఇటు సైడ్ భాగాన నట్లు ఇచ్చింటాడు. మనం వీటిని విప్పేసుకోవాలి. చిన్న స్టార్ స్క్రూ డ్రైవర్ తీసుకొని విప్పేసుకోవాలి ఈ యొక్క నట్లను. రైట్, ఈ ఫ్రేమ్ కాడికి సపరేట్ రావడం జరిగింది. మనం దీన్ని పక్కన పెట్టేద్దాం, ఇది మనకి ఇప్పుడు అవసరం లేదనమాట. కేవలం మనకు ఇది మాత్రమే ఉపయోగపడుతుంది కేవలం. అయితే మొదటిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ముళ్ళను మనం తీసేసుకోవాలి. ఫస్ట్ సెకండ్స్ ముళ్ళుని, తర్వాత నిమిషాల ముళ్ళుని ఒకటొకటిగా పీకేసేసుకోవాలి చిన్న చిన్నగా. ఒకటిసారి పీకితే రాదనమాట. తర్వాత గంటల ముళ్ళుని పీకేసుకోవాలి. రైట్, ఈ మూడు పీకేసిన తర్వాత ఇక్కడ ఒకటి నట్టు ఉంటుంది అనమాట, దాన్ని కూడా మనం విప్పేసేసుకోవాలి. కొన్ని స్క్రూ డ్రైవర్ దగ్గర వస్తాయి, కొన్ని నోస్ ప్లేయర్ దగ్గర వస్తాయి. కాకపోతే ఎక్కువ ఫిట్ చేసలేరు కాబట్టి చేతితోనే విప్పుతున్నాను నేను. రైట్, ఇది విప్పిన తర్వాత ఈ ఫ్రేమ్తో మనకి అవసరం లేదనమాట. ఇప్పుడు మనము ఈ యొక్క మిషన్ని విప్పుకోవాలి. ఈ మిషన్కి ఇటు సైడ్ క్లిప్ ఉంటుంది, తర్వాత ఇటు సైడ్ కూడా క్లిప్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ క్లిప్ను మనము తీస్తేనే ఈ యొక్క మిషన్ అనేది కుల్ల కుల్లగా వస్తుంది. ఓకేనా? తర్వాత ఇటు సైడ్ కూడా ఒక లాక్ ఉంటుంది, ఇటు సైడ్ లాక్, ఇటు సైడ్ లాక్ ఉంటుంది అనమాట. ఓకేనా? తర్వాత మనము ఈ యొక్క చిన్న ఫ్రేమ్ని తీసుకొని ఈ యొక్క ఫ్రేమ్లోనే ఈ మిషన్ మనం విప్పుదాము. చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకుంటాను నేను ఈ మిషన్ విప్పడానికి. ఇక్కడ సీల్ బ్రేక్ చేసేసుకోవాలి. మనం ఫస్ట్ టైం విప్పుతున్నాం కాబట్టి సీల్ బ్రేక్ చేస్తున్నా ఇక్కడ నేను. రైట్, ఓకేనా? తర్వాత మనం ఈ యొక్క క్లిప్ ఇంకా చూసారా, ఆ క్లిప్, ఈ క్లిప్ను మనము ఇట్లా చిన్నగా అంటే అది బయటకు వచ్చేస్తే లేపాలన్నమాట. తర్వాత ఇక్కడ సైడ్ బాగాన, తర్వాత ఇటు సైడ్ బాగాన, తర్వాత ఇటు సైడ్ భాగాన, ఓకేనా. అట్లా అయిపోయిన తర్వాత ఇది మొత్తం సపరేట్ వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ మెయిన్ వీల్స్ ఉన్నాయి. ఇవి మనం ఒకటొకటిగా తీసేసి సర్వీసింగ్ చేసుకుంటే ఈ యొక్క వాల్ క్లాక్ అనేది ఆడుతుంది అనమాట. నేను ఇప్పుడు చిన్న చిన్నగా ఒకటి తీస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీల్ తీసాను, తర్వాత ఇది తీసాను, తర్వాత ఇది తీసాను, తర్వాత ఇది నిమిషాల ముళ్ళు తీసేసాను అనమాట. ఇది లాస్ట్ చివరిలో ఉంటుంది అనమాట, తీసేసాను, ఓకేనా. తర్వాత ఈ సెట్ కాడికి ఫ్రీ ఇట్లా పీకితే వచ్చేస్తుంది. తర్వాత ఇవి నిమిషాల ముళ్ళు అనమాట, సంబంధించిన వీల్స్ అనమాట ఇవన్నీ. తర్వాత వీటిని మనం పక్క పెట్టేసి ఈ దీంట్లో కొంచెం డస్ట్ ఉంటుంది అనమాట. ఆ డస్ట్ మనం క్లీన్ చేసుకోవాలి. దీనికి ఒక చిన్న బ్రష్ తీసుకొని క్లీన్ చేసేసుకోవాలి. ఇలా బ్రష్ తీసుకొని దీన్ని క్లీన్ చేసేసుకోవాలి. ఇక్కడే ప్లస్ మైనస్ సంబంధించినటువంటి సాకెట్లు ఉంటాయి. ఇది మైనస్, ఇది ప్లస్ అనమాట. మీరు గమనించండి ఈ విషయాన్ని. తర్వాత ఈ యొక్క వీల్స్ అన్నిటిని చిన్న చిన్నగా ఇట్లా క్లీన్ చేసుకోవాలి ఒకటోటి. అంటే దీనికి డస్ట్ పడి ఉంటుంది, ఎక్కడో దాని డస్ట్ పడింది అంటే కూడా ఈ యొక్క వాల్ క్లాక్ ఆగిపోయే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఈ కాయలు ఫెయిల్ అవుతుంది. కాకపోతే ఈ కాయలు మనకి ఫెయిల్ కాదు ఎక్కువ శాతం. అది ఎందుకు అలా పోతుంది అంటే కొన్నిసార్లు చీమలు వెళ్ళి ఆ యొక్క కాయల్ని కొరిగినప్పుడు ఆ కాయలు పోయే అవకాశం ఉంటుంది. లేకపోతే దీన్ని సర్వీసింగ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎప్పుడు కూడా అట్లా ఆగిపోయినప్పుడు తక్కువ శాతం మాత్రమే కాయలు కాలిపోయేది. ఇది మాత్రం ఈ డస్ట్ పోయి ఆగిపోయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ మనం ఈ వీల్స్ అన్నింటినీ క్లీన్ చేసేసుకొని ఒకటొకటిగా మళ్ళీ ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. రైట్, నేను ఫిట్ చేశాను కదా. తర్వాత అట్లా ఒకటొకటి నేను చేస్తున్నా, మీరు గమనించండి. నేను చిన్న చిన్నగా చిన్న చిన్నగా తీస్తూ ఉన్నాను. తర్వాత ఈ యొక్క మ్యాగ్నెట్ వీల్ ఉంటుంది కదా, దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఆ మ్యాగ్నెట్ వీల్కే మనకి దుమ్ము పడే అది ఆడట్లేదు అనమాట.
ఇదే మ్యాగ్నెట్ వీల్ అనమాట. దీని వల్లనే మనకు వాచ్ అనేది ఆడుద్ది అనమాట. ఈ మ్యాగ్నెట్ వీల్స్ చాలా క్లీన్గా ఉండాలి. క్లీన్గా లేకపోతే మాత్రం ఈ వాచ్ ఆడదనమాట. వీల్స్లోకి డస్ట్ కొంచెం పైన కూడా అది స్ట్రక్ అయిపోయి ఆడదనమాట. రైట్, ఇప్పుడు మనము వీటన్నిటిని క్లీన్ చేసేది అయిపోయింది. ఇప్పుడు మనం ఒకటొకటిగా మనం మొదటిగా ఏ విధంగా అయితే ఇప్పామో అదే విధంగా ఫిట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను గంటల వీల్ సంబంధించినట్టు వీల్ వేసాను. దానికి సపోర్టింగ్గా ఉన్నటువంటి వీల్ ఒకటి వేసాను ఇక్కడ. ఇది నిమిషాల ముళ్ళు అనమాట. ఆ వీల్ ఇది. ఇది గంటలకు సంబంధించింది. తర్వాత ఇప్పుడు నిమిషాలు వేస్తున్నా. తర్వాత దానికి సపోర్టింగ్ వీల్ అనమాట ఇది. తర్వాత నిమిషాల ముళ్ళు. రైట్, ఈ విధంగా చూసుకోవాలి. వేసిన తర్వాత తిరుగుతుందా లేదా, తిరుగుతుందా చూసుకొని తర్వాత ఈ కాయలు మనం యథావిధిగా ఫిట్ చేసేసినామంటే ఈ విధంగా సరిపోతుంది. రైట్, ఇట్లా సెట్ చేసేసుకోవాలి. దీన్ని సెట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ మ్యాగ్నెట్ వీల్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకసారి డస్ట్ని ఊదుకుంటూ ఫిట్ చేసుకోవాలి. ఒకసారి డస్ట్ ఉంటే మళ్ళీ అతుక్కోదనమాట. తర్వాత నిమిషాల ముళ్ళు వేస్తాను మొదటిగా. దానికి సపోర్టింగ్ వీల్ ఇది.
నిమిషాల ముళ్ళు వేసుకుంటున్నాను. తర్వాత ఇది, తర్వాత ఈ మ్యాగ్నెట్ సంబంధించిన వీలు.
తర్వాత ఇది రైట్ ఇలా సెట్ చేసాం కదా. ఇలా సెట్ చేసిన తర్వాత మళ్ళీ క్యాప్ను మనం ఏ విధంగా అయితే విప్పామో అదే విధంగా ఫిట్ చేసుకో. అంతకన్నా ఫస్ట్ దీన్ని ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. రైట్, ఇప్పుడు ఇలా పెట్టాం కదా, మనం ఇలా సెట్ చేసిన తర్వాత ఇది క్లీన్ చేసుకొని ఈ మాదిరిగా పెట్టేసేసినామంటే సరిపోతుంది. ఇట్లా పెట్టి దీన్ని చిన్నగా నొక్కాలన్నమాట. రైట్, క్లిక్ క్లిక్ అని సౌండ్ అనిపిస్తుంది కదా. తర్వాత ఇట్లా కొట్టాలి ఒకసారి. ఇట్లా కొడితే ఆ వీల్స్ అనేవి కరెక్ట్ సెట్ అవుతాయి అనమాట. తర్వాత సెకండ్స్ మూలు పెట్టేసి బ్యాటరీ వేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం చేసినట్టు సర్వీసింగ్ వర్కింగ్ ఉందా లేదా అనే విషయాన్ని మనం చెక్ చేసుకోవాలి. రైట్, మనం చేసినటువంటి సర్వీసింగ్ అనేది చాలా చక్కగా వర్కింగ్ అవుతుంది అన్నమాట. గమనించవచ్చు, మనం చేసినటువంటి సర్వీసింగ్ అనేది సక్సెస్ అయిపోయింది. ఓకేనా, మనకు వాచ్ అనేది యథావిధిగా సెకండ్స్ ముళ్ళు తిరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని బ్యాటరీ అలాగే సెకండ్స్ ముళ్ళు పక్క పెట్టేసి మనం ఏ విధంగా తిప్పామో మళ్ళీ అదే విధంగా ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వెనకాల భాగంలో డస్ట్ ఉంటుంది, ఆ డస్ట్ని కూడా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఈ యొక్క మిషన్ని పెట్టేసి దీనికి ఉన్నటువంటి నట్టుని ఫిట్ చేసుకోవాలి. రైట్, తర్వాత మనం ఈ గంటల ముళ్ళు ఉంది కదా, సేమ్ ఈ యొక్క పాయింట్కి కనెక్ట్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. తర్వాత నిమిషాల ముళ్ళు, తర్వాత సెకండ్స్ ముళ్ళు. ఇట్లా స్టడీగా ఉండేటట్టుగా చూసుకోవాలి ఎప్పటికైనా కూడా. కొంచెం ఎక్కువ తక్కువ పెట్టినా కూడా మళ్ళీ మనకు నిమిషాలు అనేవి చేంజ్ అయిపోతాయి. రైట్, ఈ విధంగా సెట్ చేసిన తర్వాత మనం టైం అయితే అంత కరెక్ట్ సెట్ చేసుకోవాలి. తర్వాత కూడా సెట్ చేసేసుకోవచ్చు. కాకపోతే మనకు మిగతా టైం, మిగతా 10, 11 కానీ 1 గంట కానీ అలాంటి కానీ ముళ్ళు కరెక్ట్ ఉందా లేకపోతే ఏమైనా తగులుతుందా అనే విషయాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. టోటల్గా తిప్పి చెక్ చేసుకుంటే మనము అక్కడ మళ్ళీ కొంచెం ఆ ముళ్ళుని కిందికి లేక పైనకి లేపితే సెట్ అయిపోద్ది అన్నమాట.
రైట్, ఓకేనా? అన్ని 12 నుంచి పైన వరకు సక్రమంగా కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే ఇప్పామో మళ్ళీ అదే విధంగా ఈ గ్లాసెస్ని లేక ఈ ఫ్రేమ్ని ఫిట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫ్రేమ్ని కింద హోల్స్ ఉంటాయన్నమాట. ఆ హోల్స్ కరెక్ట్గా చూసుకొని మనం దీన్ని ఫిట్ చేసుకోవాలి, అక్కడిక్కడ కొంచెం లేకుండా. రైట్, ఈ విధంగా పడిన తర్వాత మనం ఈ యొక్క ఫ్రేమ్ని తిప్పేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఫిట్ చేసేసుకోవాలి. అట్లా ఏ విధంగా తిప్పాము మనము ఆ విధంగా ఫిట్ చేసుకోవాలి. తర్వాత కింది భాగాన్ని కూడా సేమ్ అదే విధంగా ఫిట్ చేసుకోవాలి. తర్వాత ఇటు సైడ్ భాగాన ఈ విధంగా వాల్ క్లాక్ రిపేర్ వస్తే సర్వీసింగ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతవరకు మీకు వాల్ క్లాక్ ఏ విధంగా రిపేర్ చేసుకోవాలి అనే విషయాన్ని చూపించాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.